ఈ బ్రహ్మీ కాలంలో ఏంటి అసలు దేవతలకు ఇష్టమైన కాలం అది. ఆ కాలంలో మనం చేసేటువంటి అర్చన, అభిషేకము, హోమము, వ్రతము, మెడిటేషను, చదువు, నదీ స్నానము అన్ని అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఈ బ్రహ్మీ ముహూర్తం వలన. ఈ బ్రహ్మీ ముహూర్తంలో మీరు ఏం చేసినా మీరు అత్యంత అద్భుతమైన విజయాన్ని సాధించవచ్చు. అయితే దీనికి ప్రూఫ్, ఈ కాలం పిల్లలకి అన్నిటికీ ప్రూఫ్ కావాలి ఏమిటి అని చెప్పేసి. ఈ విషయంలో అమెరికన్ సైంటిస్టులు కొంత రీసెర్చ్ చేసి ఏం చెప్పారంటే, వాళ్ళు సైంటిఫిక్ రీజన్స్ are there. ఈ బ్రహ్మీ ముహూర్తంలో మన ప్రకృతిలో, మనం ఉండి నివసిస్తున్నటువంటి ఈ సొసైటీలో ప్రకృతిలో 55% ఆక్సిజన్ను, 45% నైట్రోజన్ ఉంటుంది. మనం బ్రతకడానికి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. అంటే బ్రహ్మీ ముహూర్తంలో లేచినటువంటి వాళ్ళకి ఆక్సిజన్ కావాల్సినంత శరీరంలోకి తీసుకోవచ్చు. తీసుకోవడంలో శారీరకంగా పుష్టిగా ఉంటాం మనం, శారీరకంగా బలవర్ధకంగా ఉంటాం. అదే సూర్యోదయం తర్వాత అయితే ఏమవుతుంది? ఇది రివర్స్లోకి అవుతుంది. 55% నైట్రోజన్, 45% ఆక్సిజన్ వస్తుంది. మనకు కావలసినంత మనం తీసుకోలేము. ఇది సైంటిస్టులు చెప్పినట్టు రీజన్. మనకేంటి, పొరుగింటి పుల్ల కూర రుచి. మన ఇంట్లో ఎంత చక్కగా వంట చేసినా నాకు నచ్చదు. ఇదే వందల కోట్లు ఖర్చు పెట్టి అమెరికా రీసెర్చ్ చేసి చెప్పాడు కాబట్టి ఇది సత్యము. ఈ విషయాన్ని మన పూర్వీకులు, మన ఋషులు కొన్ని వేల సంవత్సరాల క్రితం వాళ్ళు తపస్సు చేసి వాళ్ళు ఎప్పుడో చెప్పారు దివ్య జ్ఞానంతో. మనకు నచ్చదు కాబట్టి ఇప్పటికైనా నమ్మాలి. ఇంకొక మెడిటేషన్ చేసేటువంటి వాళ్ళు యోగా గురువులను అడిగితే వాళ్ళు ఇంకొక సత్యం చెప్పారు. ఏంటంటే, ఆ సమయంలో మనకు ఉండేటువంటి షట్ చక్రాలు ఉంటాయి శరీరంలో, ఈ ఇక్కడి నుంచి మొదలుపెట్టేసి కింద వరకు. అందులో ఆజ్ఞా చక్రం అని ఒకటి ఉంటుంది. అది బ్రహ్మి ముహూర్తంలో ప్రతి మనిషికి యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయ్యి, అంటే యాక్టివేట్ కావాలంటే అప్పటిదాకా అలా అది కూడా నిద్రపోతుంది. అప్పుడు యాక్టివేట్ అయ్యి మనకు అన్ని సూచనలు ఇస్తూ ఉంటుంది. లేవాలి, చదువుకోవాలి, పూజ చేసుకోవాలి, ఇవన్నీ సూచనలు ఇస్తుంటుంది అది. దాని సూచనల ప్రకారం మనం వెళ్ళిపోతే ఆ రోజంతా సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది.